Audio Jungle.
ఈరోజు భారతీయ జనతా పార్టీ పొదిలిలో సంఘటన పర్వ్ 2019 సభ్యత్వ నమోదు చేయడం జరిగింది. ప్రజలు భారీ ఎత్తున ప్రజలు వచ్చి సభ్యత్వం తీసుకోవడం కూడా జరుగుతుంది. ఎందుకనగా ప్రియతమ నరేంద్ర మోడీ గారు పెట్టిన ఇన్సూరెన్స్ పాలసీలు, ఆయన చేసే విధి విధానాలు అందరికీ నచ్చి ప్రతి వాళ్ళు ఇంకా జరగబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ మనుగడ ఉంటుందని, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ వస్తుందని నరేంద్ర మోడీ గారు విధి విధానాలు నచ్చి ఆయన ఉండే రోజులలో వచ్చేసి ఏదో చేస్తాడని చెప్పేసి కూడా ఆయన ఆలోచిస్తూ మన సభ్యత్వం తీసుకుంటున్నారు. కానీ నేను ఒక విషయం చెప్తున్నా, మార్కాపురం అసెంబ్లీ కన్వీనర్గా ఒక విషయం చెప్తున్నా, ఎలుగొండ ప్రాజెక్టు ఫస్ట్ టెన్నల్ అన్న ఓపెన్ చేసి సాగునీటికి తాగునీటికి కరువు లేకుండా చేస్తారని చెప్పేసి కూడా ఈ కార్యక్రమంలో చెప్పగలుగుతున్నా. అదేవిధంగా మార్కాపురము ఒక జిల్లాగా ప్రకటిస్తారని చెప్పేసి మా పశ్చిమ ప్రాంత వాసులు ఆ జిల్లాలో పని చేసుకొని బతుకుతారని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నా. నిన్న మాణిక్యాలరావు గారు మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు మాణిక్యాలరావు గారు రావటం, మార్కాపురంకు రావడం జరిగింది. ఆయనకు ఈ విషయాలు చెప్పడం కూడా మేము జరిగింది. కానీ రాబోయే రోజులలో ఖచ్చితంగా ఇదే గవర్నమెంటు, ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న గవర్నమెంటు మంచిగా ఆలోచించి వేస్ట్ ల్యాండ్, దొనకొండలో వేస్ట్ ల్యాండ్ ఎకరాలు ఎకరాలు పడింది. ఆ వేస్ట్ ల్యాండ్లో మంచి కంపెనీలు, ఒక హబ్స్ తయారు చేసేసి మా పశ్చిమ ప్రాంత వాసులకు సపోర్ట్ చేస్తారని, వాళ్ళ గురించి, వాళ్ళ ఆలోచనలు, ఆశయాల గురించి అనుగుణంగా చేస్తారని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. పోయిన గవర్నమెంటు రామాయణం అని చెప్పేసి ఓ బిల్లు పెట్టింది. రామాయణపట్నం ఇంతవరకు వచ్చిన గవర్నమెంట్ గురించి ఆ విషయమే ఆలోచన చేయలేదు. దయచేసి ఖచ్చితంగా రామాయణపట్నం చేయాలా. అదేవిధంగా ఇవాళ మార్కాపురంలో ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. ఆ గవర్నమెంట్ ఆసుపత్రికి పోయిన గవర్నమెంట్ 350 పడకల గదులు చేస్తానని ఆ అసెంబ్లీలో తీర్మానం కూడా చేసిండ్రు. కానీ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ 350 పడకల గదుల గురించి, ఆ పడకల గురించి ఇంతవరకు మాట్లాడింది లేదు. కానీ దయచేసి ఒక రోగులు ఎంతోమంది వస్తున్నారు, బయట పడుకుంటున్నారు, బెడ్షీట్లు లేవు. అదేవిధంగా ఆ హాస్పిటల్ను, మార్కాపురం హాస్పిటల్ను ఇంప్రూవ్ చేస్తారని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా పొదిలి వాసులకు సస్యశ్యామలంగా ఉండాలని చెప్పేసి ఇది రేపు ఎల్గొండ ప్రాజెక్టు నీళ్ళు ఇక్కడికి రావాలని చెప్పేసి మేము తొందరగా కోరుకుంటూ ఈ సమాప్తి చేస్తున్నాం. నమస్తే.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.